నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మీకు కొత్త మెసేజ్ అయితే ఇవ్వబోతున్నా. నేను ఒక వచ్చేసి జనగాం రైల్వే స్టేషన్ దగ్గర ఉన్నా. జనగాం రైల్వే స్టేషన్లో ఒక బ్రదరు స్టేషన్లో వర్క్ చేస్తారు. బ్రదర్ మీరు
లేదు, కార్పెంటర్ వరకు వడ్లకొండ గ్రామం, జనగాం అధ్యక్షుడు.
Carpenter work
Jangaon TDP తరఫున ఉండే ఒకప్పుడు, ఇప్పుడు బాలకృష్ణ ఫ్యాన్స్ వరకే ఓన్లీ మేము జనగాం వరకే ఫ్యాన్స్.
అంటే ఇప్పుడు బాలకృష్ణ ఫ్యాన్సా?
జనగాం అధ్యక్షుడు కార్యదర్శి మేము అంతే.
జనగాం అధ్యక్షుని కార్యదర్శి
అంటే మేము అలా ప్రత్యేక ఆహ్వానితులం అనుకోరాదు.
ప్రత్యేక ఆవనీతలు
ఇప్పుడు టీడీపీ టీడీపీ లేదు కాబట్టి ఇక మేము అంతా కలిసిమెట్టు చేస్తాం మేము అంతే.
చేస్తారు. నీ పేరేం?
అప్పుడు అప్పుడు ఉన్నప్పుడు మేము ఆంజనేయులు, మొత్తం ఆంజనేయులు అని నేను మన ఎర్రబెల్లి దయాకర్ రావు దోస్తు కడియం గారికి, వేణుడు మాధవరెడ్డికి అప్పట్లో చూస్తానుండే. వాళ్ళంతా పార్టీలు మారినారు. నేను నేను ఏం అంటే సప్లై ఊరుకున్నాను. అయితే మా సేట్లు ఉన్నారు, వాళ్ళు టీడీపీ నుంచి పోయినా కాంచి వాళ్ళు బాలకృష్ణ వాళ్ళు పట్టించుకుంటారు. మొన్న వీరసింహారెడ్డి కాంచి మొన్న మళ్ళీ భగవంత్ కేసరి నుంచి లేపిర్రు. మళ్ళీ మళ్ళీ అందరం కలిసిమెట్టుగా ఎత్తాను, వాళ్ళు బయట తిరుగుతారు, నేను తిరుగుతాను అంతే.
ఇప్పుడు అందరూ బాల
అయితే పా పదవులు అయినా ఏం లేవు మాకు. బాలకృష్ణ సినిమా వస్తే మేము అంతా బ్యానర్లు కడతాం, అన్ని కడతాం. మేము పెద్ద సూపర్. జనగామ జిల్లా అలా సినిమా బాలయ్య సినిమా పడదని నెల రోజులు ఎక్కడ పోతుంది జనగామ,
జనగాంలో జనగాంలో బాలకృష్ణ సినిమా పడ్డదంటే నెల రోజులు ఎక్కడ పోతుంది, మొత్తం బ్యానర్ కట్టేస్తారు.
ఎక్కడ పోదు, మళ్ళీ ఎక్కడ పోదు. బ్యానర్ కట్టేది ఆంజనేయులు, వడ్లకొండ,
నీ పేరు ఏం పేరే? ఆంజనేయులు. ఏ ఊరు మీది? వడ్లకుంట ఆంజనేయులు. ఓకే, వడ్లకుంట ఆంజనేయులు గారు మొత్తము బాలకృష్ణ ఎన్ని సినిమాలు తీసిండో అన్ని సినిమాలు మొత్తం ఈయన తన బుక్లో ఉన్నాయి.
వడ్లకొండ.
బుక్ ఒకసారి చూపించే నువ్వు వాళ్ళకు నమ్మరు, ఎందుకంటే ఇది ఏదో మత్క జట్కాయిస్తుంది అనుకుంటారు. మొత్తం బాలకృష్ణ సినిమాలు ఎన్ని తీసిండో అన్నీ ఈయన పేజీలో నువ్వు చూపి, వాళ్ళకి చూపిస్తేనే క్లారిటీ ఉంటుంది. బాలకృష్ణ మొదటి సినిమా చూపి కాళ్ళు అంతే, ఎక్కువ ఏమవసరం లేదు వాళ్ళకి.
మొదటి సినిమా తాతమ్మ కల,
బాలకృష్ణ మొదటి సినిమా మొత్తం చూపిస్తే దాని తర్వాత మిగతా చదువుతారు వాళ్ళు. మీరు బాగా చూడండి, ఇంట్రెస్ట్గా చూడండి. బాలకృష్ణ మొదటి సినిమా చూడండి, తాతమ్మ తాతమ్మ కల బాలకృష్ణ మొదటి సినిమాలు.
మొదటి సినిమా తాతమ్మ కల కళ
సరే ఇంకొక పేజ్ ఓపెన్ చేయ ఒకసారి. ఈయన బాలకృష్ణ ఫ్యాన్ అనమాట. బాలకృష్ణ ఫ్యాన్ చిన్నప్పటి నుంచి అయినా. ఆయన ఎన్నేళ్ళ వయసులో హీరోగా వచ్చిండు బాలకృష్ణ?
బాలకృష్ణ పద్నాలుగు
పద్నాలుగేళ్ళ వయసులో బాలకృష్ణ హీరోగా ఎంటర్ అయ్యిండు సినిమా మూవీలోకి, సినిమా ట్రెండింగ్లోకి, సెకండ్లోకి.
సెకండ్ సెకండ్
అగో చూడండి, బాలకృష్ణ మూవీస్ మొత్తం రాసిండు ఇక్కడ, మొత్తం చూపిస్తున్నాడు.
ఇది థర్డ్.
అన్న జనగాం రైల్వే స్టేషన్లో అన్న ప్రజెంట్గా నువ్వు ఇక్కడ అంటే డ్యూటీ చేస్తావా?
నేను నేను కార్పెంటర్, మా సొంతం గ్రామం వడ్లకొండ.
కార్పెంటర్ అన్న.
కానీ టీడీపీ ఒకప్పుడు టీడీపీ లీడర్ నుండి చంద్రబాబు నాయుడు అందరికీ నాకు ఈ టీడీపీ లేదు కదా తెలంగాణలో, కానీ బాలకృష్ణ ఫ్యాన్స్ అంతే, ఫ్యాన్స్ అంతే.
కానీ అన్న ఒక అవును బాలకృష్ణ ఫ్యాన్ అన్న. నువ్వు ఏ వయసు నుంచి బాలకృష్ణ ఫ్యాన్స్? సంవత్సరాలు ఎన్ని సంవత్సరాలు అవుతుంది
మువ్వ గోపాలుడు
అంటే నువ్వు బాలకృష్ణకు ఫ్యాన్ అయిపోయి దాదాపు ఎన్ని సంవత్సరాలు కావస్తుంది?
మువ్వ ఎనభై ఎనిమిది నుంచి అంటే ఎనభై ఆరులో టాకీస్ ఓపెనింగ్ స్వర్ణకళ మందిరి అనసూయ అమ్మగారు తోటి ఓపెనింగ్ అయింది.
పంతొమ్మిది వంద పంతొమ్మిది వందల ఎనభై
ఆరులో అనసూయ అమ్మగారు అల్లుడు ఓపెనింగ్ అయింది స్వర్ణకళ మందిర్ జనగాం.
సొన స్వర్ణ కళామందిర్ జనగాం
అనసూయ అమ్మగారు అల్లుడు ఓపెనింగ్ థియేటర్ ఎనభై ఆరులో రామకృష్ణ సినీ స్టూడియో
సొన ఎనభై ఆరులో టాకీస్ పేరు ఏం పేరే?
స్వర్ణ కళామందిర్
స్వర్ణ కళామందిర్ థియేటర్ ఓపెనింగ్ అప్పుడు.
open Ramakrishna cine studio, A Kondarama direction.
నంద రామకృష్ణ స్టూడియో, హరికృష్ణ నిర్మాత, నందమూరి.
హరికృష్ణ నిర్మాత నందమూరి. అప్పటి నుంచి అన్న ఓపెనింగ్. ఇగో చూస్తున్నారు కదా, జనగాం రైల్వే స్టేషన్లో ఉన్నాం, మాట్లాడుతున్నాం. అన్న అప్పటి నుంచి ఫ్యాన్ అనమాట. బాలకృష్ణ అంటే పిచ్చి అన్నకు. అన్నకు మాత్రం తారీఖు చేయాల్సిందే. అవసరమైతే అన్నను పోయి ఇంటర్వ్యూ చేద్దాం మనం, టెన్షన్ పడకూరి. అన్న చిన్నప్పటి నుంచి మొత్తము ఎన్ని సినిమాలు బాలకృష్ణ మొత్తం తీసిన సినిమాలు ఎన్ని?
నూట ఎనిమిది నూట ఎనిమిది
నూట ఎనిమిది. అర్థమవుతుందా? నూట ఎనిమిది, one nought zero eight, one zero eight మొత్తం నూట ఎనిమిది సినిమాలు బాలకృష్ణ తీసిండని ఆయన పుస్తకంలో రాసి మరీ చూపించిండు మనకు.
ఇప్పుడు వచ్చింది నూట తొమ్మిది.
కావాలంటే అన్నని తారీఫ్ చేయాల్సిందే. అన్న కోసం అయితే ఒక గట్టిగా అయితే లైక్ చేసుకోండి. కానీ అన్న మాత్రం హైలైట్ అని ఒప్పుకోవాలి. ఎందుకంటే నూట ఎనిమిది సినిమాలు అన్న బుక్లో రాసుకున్నాడు. ఎవరైనా రాసుకున్న చరిత్ర ఉందా భారతదేశంలో?
నా ఫోన్ నెంబర్ రెడీ ఉండేది, నా ఫోన్ నెంబర్ కూడా బాలకృష్ణ బొమ్మ ఉంది.
ఓ అన్న చెప్తున్నా ఏం చెప్తా తెలుసా? ఫోన్ నెంబర్లే సరిగ్గా ఉండేవి, బాలకృష్ణ సినిమా పేర్లు ఏముంటాయి అంటున్నాడు. అన్న ఆల్రెడీ బుక్లో రాసుకున్న చూసారు కదా, బుక్లో రాసుకున్నాడు అంటే అన్న ఎంత వీరాభిమానం. కానీ బాలకృష్ణ ఎప్పుడన్నా కలిసినావా? బాలకృష్ణ కలిసినావా? బాలకృష్ణ ఎప్పుడన్నా కలిసినావా?
కలవలే.
మళ్ళీ తీసుకుపోతా, వస్తావా?
మరి తీసుకుపోతే జనం మూడు సార్లు వచ్చి నేను కలిసిన డైరెక్ట్ మీటింగ్.